హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ముచ్చటగా మూడు విషయాలు అయితే మీతో షేర్ చేస్తానబ్బా. మనం హయ్యర్ మోస్ట్ షేర్ చేసుకునేది ఒకటి వచ్చి గోల్డ్ గురించి, ఇంకొకటి వచ్చి సేవింగ్స్ గురించి. సో గోల్డ్ గురించి రెండు టాపిక్స్ చెప్తే, సేవింగ్స్ ఎస్పెషల్లీ మన ఇళ్ళల్లో ఉండేటువంటి ఆడపిల్లల భవిష్యత్తు భరోసా కోసం కేవలం ₹121తో మనం కానీ సేవింగ్ మొదలు పెడితే 28 లక్షలు వాళ్ళ పై చదువులకైనా పెళ్ళిళ్ళకైనా బ్రహ్మాండంగా సెక్యూరిటీ ఉండే సేవింగ్స్ ప్లాన్ ఒకటి చెప్తా, పోస్ట్ ఆఫీస్ అయితే కాదు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. కంటెంట్ నచ్చితేనే ఇవ్వండి అబ్బా, లేదంటే స్కిప్ చేసి no problem. So next topic వచ్చి మనం గోల్డ్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాను కదా. సో మనకి ఎవరికన్నా గోల్డ్ కొనే ప్లాన్ ఉంది, ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవాలనుకుంటున్నారంటే ఇది మంచి తరుణం అండి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ బాగా తగ్గింది. ఇవాళ గోల్డ్ ప్రైస్ 6665 అనమాట. ₹6,665 22 క్యారెట్స్ ఉంది. 24K వచ్చి 7,200 ఉంది. సో మనం ఎవరివన్నా గోల్డ్ కొనాలా ప్లాన్ ఉంది అని అంటే మాత్రం కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి. ఇది మూడమి కదా, మేము గోల్డ్ కొంటామా వద్దా అని ఆలోచించే వాళ్ళు, సో మన గోల్డ్ కాయిన్స్ లాంటివో లేదా ప్రీ బుకింగ్ లాంటివో చేసేసుకోవటం బెస్ట్ అనమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత భారీగా తగ్గుతూ ఉంది గోల్డ్. మేబీ ఇంకా కూడా తగ్గచ్చు, తగ్గకపోవచ్చు. ఇప్పుడు తగ్గుంది కాబట్టి హ్యాపీగా బుక్ చేసుకోండి లేదా కొనుక్కోండి అబ్బా. సో నెక్స్ట్ టాపిక్ వచ్చి మన ఆడపిల్లల కోసం భవిష్యత్తు భరోసా ఇచ్చేటువంటి 28 లక్షలబ్బా, అది కేవలం 121 రూపాయతో. దాని డీటెయిల్ వివరించేసి గోల్డ్ గురించి ఇంకొక విషయం షాకింగ్ న్యూస్ చెప్తాను బా, అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మనం ఈ యొక్క ఆడపిల్లల కోసమని సేవింగ్స్ అని చెప్పాను కదా, అది వచ్చి పోస్ట్ ఆఫీస్ కాదు, ఎల్ఐసి వాళ్ళదనమాట. నేను ఇంతవరకు ఏ ఎల్ఐసి ప్లాన్ గురించి చెప్పలేదు, ఎందుకంటే మోస్ట్ ప్రాబబ్లీ ఎల్ఐసి అంటే ఇన్సూరెన్స్ అంటారు కదా. కాకపోతే ఇందులో వచ్చి ఆడబిడ్డ భవిష్యత్తుకు భరోసా, నెక్స్ట్ పేరెంట్స్కి కూడా ప్లస్ అవుతుంది అనమాట. అంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, పూర్ కావచ్చు, రోజు సంపాదించే వాళ్ళు కావచ్చు, బాగా ఉండేవాళ్ళైనా కూడా ఈ పాలసీ ఎలా వేసుకోవచ్చు, ఎవరెవరికి ఎలిజిబుల్ అనేసి అంటే మన ఇంట్లో పుట్టినటువంటి ఆడపిల్ల 1 నుంచి 10 ఏళ్లలో, ఈవెన్ 25 సంవత్సరాల దాకా కూడా అన్నారు. సో 25వ సంవత్సరం నుంచి మనం మొదలు పెడితే ఏజ్ బారైపోతుంది కాబట్టి 1 నుంచి 5 ఏళ్ల లోపల ఉండేటువంటి పిల్లలైతే ఎలిజిబుల్. కాకపోతే తండ్రి వయసు 30 సంవత్సరాలు పైన ఉండాలా. ఎప్పుడైతే తండ్రి వయసు 30 సంవత్సరాల పైనుండి పుట్టిన బిడ్డకి 5 నుంచి 10 లోపల ఉంది అంటే ఆ యొక్క తండ్రి అనే వ్యక్తి ఈ ఆడపిల్ల కోసము రోజుకు 121 రూపాయతో నెలకి 3,600 రూపాయలతో ఎల్ఐసి వాళ్ళ కన్యాదాన్ అంట, ఎల్ఐసి కన్యాదాన్ పాలసీని కనుక తీసుకున్నట్లయితే సో రోజుకి 121 రూపాయి పక్కనేసిన నెలకు 3,600 రూపాయలు కడతా వచ్చినా ఆడబిడ్డకి మెచ్యూరిటీ అమౌంట్గా 28 lakhs వస్తుందబ్బా. ఇది వచ్చి ఇందులో ఏముంది, సుకన్య సమృద్ధి యోజనలో కూడా వస్తుంది కదా అనొచ్చు. కానీ దానికి దీనికి రెండు వ్యత్యాసాలు ఉన్నాయి. అది కొంచెం బ్రీఫ్గా చెప్తానండి. సుకన్య సమృద్ధి యోజన అనేది ఆడపిల్లలకే ఇస్తారు, గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటిది, 8.2% ఇంట్రెస్టే వస్తుంది. కాకపోతే మనం ఎంతైతే అమౌంట్ కడతామో దాని డిపెండింగ్ అయ్యి మాత్రమే మనకు డబ్బులు వస్తుంది. ఇందులో వచ్చి బెనిఫిట్ ఏంటంటే తండ్రి అనే వ్యక్తి బిడ్డ కడుతూ ఉంటాడు కదా, ఇన్ కేసు కొన్ని రోజులు కట్టినాక అతని బై బ్యాడ్ లక్ డెత్ అయ్యాడు అనుకోండి, ఆడబిడ్డకి రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ ఏ మాత్రం తగ్గకుండా ఎంతకైతే అతని మెచ్యూరిటీ అమౌంట్ ఉందో అంత మెచ్యూరిటీ టైంకి ఆడపిల్లకి వచ్చి చేరుతుంది అనమాట. ఇది ప్లస్ మైనస్ రెండు ఉంది కదా. సో మన ఇన్ కేస్ మనం ఉండి కడితే మన డబ్బులు మనకు వస్తుంది. ఇన్ కేస్ మనకి ఏమన్నా అయినా కూడా మన బిడ్డ ఆర్థిక భవిష్యత్తు అవసరాలకి ఎటువంటి ఇబ్బంది పడకుండా వచ్చేస్తుంది. సో ఈ రెండిట్ల వ్యత్యాసం ఇదేనబ్బా. ఏది బెటర్ చాయిస్ మీరు చూస్ చేసుకొని అన్నీ ఎంక్వైరీ చేసుకొని చెక్ చేసుకోండి. ఎల్ఐసి ఏజెంట్ ద్వారా కానీ, ఎల్ఐసి ఆఫీస్లో కానీ, లేదా ఆన్లైన్లో కూడా ఎల్ఐసి స్కీమ్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఆడపిల్లలకి నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయండి. మేబీ తెలియని వాళ్ళు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. మేము సుకన్య సమృద్ధి యోజన వేస్తున్నాము, దీనికి ఎలిజిబుల్లా కాదని డౌట్ అయితే వద్దు. సో సుకన్య సమృద్ధి యోజనలో దాచిపెట్టిన ఇందులో ఎల్ఐసి వాళ్ళదే కన్యాదాన పథకంలో మనమైతే ఈ యొక్క పాలసీని అయితే తీసుకోవచ్చు. కాకపోతే ఏజ్, నెక్స్ట్ వాళ్ళ యొక్క డీటెయిల్స్ అంతా కరెక్ట్గా ఇచ్చారు, బర్త్ సర్టిఫికేట్ ఇవంతా అనుకుంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి, పుట్టుతుంది కదా ఒక్కరోజు 1 మంత్ ఆ బేబీ నుంచి కూడా ఈ పాలసీని అయితే తీసుకోవచ్చు. ఎంత తొందరగా తీసుకుంటారో అంత తొందరగా మనం కట్టాల్సిన ఇది అయిపోయినాక సో వాళ్ళ యొక్క బెనిఫిషియరీ టైంలో మనకైతే రిటర్న్స్ అయితే వస్తాయన్నమాట. సో the best scheme అంటాను నేను ఆడపిల్లలకైతే. ఎవరికైనా యూజ్ అవుతుంది, పనికొస్తుంది అంటే తీసుకోవడమే కాకుండా తెలియని వాళ్ళకి షేర్ చేయడానికైతే ట్రై చేయండి. మనం తీసుకోకపోయినా పక్కన వాళ్ళకి షేర్ చేసాము అనుకోండి, ఆ పుణ్యం మనకి మన బిడ్డలకు వస్తుందండి. ఖచ్చితంగా షేర్ చేద్దాము. సో ఆడపిల్లల భవిష్యత్తు భరోసా కోసము ఎల్ఐసి వాళ్ళ కన్యాదాన పథకంలో రోజుకు ₹121తో మనం కనుక పొదుపు చేసాము అంటే, లేదా ఈ యొక్క ఎల్ఐసి పాలసీని తీసుకున్నాము అంటే మెచ్యూరిటీ అమౌంట్గా 28 lakhs వస్తుంది. సో ఇదన్నమాట ఎల్ఐసి గురించి. ఇంకొకటి గోల్డ్ గురించి నేను షాకింగ్ న్యూస్ చెప్తానన్నాను కదా. నేను కానీ చాలా వీడియోస్లో గోల్డ్ స్కీమ్స్ కట్టుకోండి, గోల్డ్ స్కీమ్స్ కట్టడం వల్ల అంటే మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది, తరుగు ఉండదు, కూలీ ఉండదు, ఇట్లాంటివంతా ఇబ్బంది ఏం లేకుండా మనకి ఎండ్ ఆఫ్ the day అంటే 12th మంత్లో మనకి బోనస్ ఇస్తా అంటారు, గిఫ్ట్లు ఇస్తా అంటారు, తీసుకోవచ్చు అని చెప్పాను కదా. కానీ గోల్డ్ స్కీమ్స్ కట్టేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్టండి. ఆ షాప్స్ ఎంత మాత్రము, అది ఎలా కట్టించుకుంటున్నాయి, ఎలా రిటర్న్స్ ఇస్తున్నాయి అనేది ఒకసారి తరువుగా చెక్ చేసుకొని ఇందులో ఏమన్నా మోసం ఉందా లేదా అనేసి అయితే కనుక్కొని జాగ్రత్తగా కట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మన హైదరాబాద్లో ఏం జరిగిందంటే రీసెంట్గా ఒక ఫ్రెండ్స్ కానీ పార్ట్నర్స్ ఒక ముగ్గురు కలిసి ఈ విధంగా గోల్డ్ స్కీమ్స్ వేయడం జరిగింది. అది ఎస్పెషల్లీ డిస్కౌంట్స్కి ఎక్కువ ఆశపడద్దు అని ఎందుకు చెప్తున్నాను అంటే, వాళ్ళు మీరు 50,000 కనుక కడతా వచ్చారు అంటే మనము ఎండ్ ఆఫ్ the మంత్కి పక్కన షాప్స్ కన్నా లేదా మార్కెట్ ప్రైస్ కన్నా 10 to 20% తగ్గించి మీకు ఇస్తాము. నెక్స్ట్ మీరు వేయడంతో పాటుగా మీ ద్వారా చైన్ లింక్ లాగా పెట్టి మీరు ఎలా వేపిస్తే మీకు ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి అన్నట్టు వాళ్ళు ఒక ప్లాన్ వేసి ఈ చైన్ లింక్ ద్వారా ఆల్మోస్ట్ ఆల్ 4 కోట్ల అమౌంట్ ఏమో ఇలా వసూలు చేసుకొని బోర్డు తిప్పేశారంట. సో మనము మధ్యతరగతి వాళ్ళము, పేదవాళ్ళము ఎట్లా అంటే రూపాయి రూపాయి పోగేసుకొని ఒక వస్తువుకు తీసి పెట్టుకున్నామంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. లేదా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అప్పుడు అంటే మన యొక్క ఆచారం ప్రకారము చెవుల్లోకి ముక్కుల్లోకి కంపల్సరీ వేయాలండి, ఎంత లేని వాళ్ళైనా కూడా. అందుకోసమని ఎంత సంపాదించినా గోల్డ్ కొనలేని పరిస్థితిలో ఉండేవాళ్ళు కూడా అప్పో సప్పో చూసి చెవుల్లో ముక్కల్లో కమ్మలు ఇట్లా గొలుసులు ఇట్లాంటివి వేసి పంపిస్తారనమాట. ఇట్లాంటివి ఉన్నాయి స్కీమ్స్ అంటే ఆశపడి అబ్బా ఇప్పుడుండే గోల్డ్ ప్రైస్కి మనం నమ్మి అయితే కడతాము, కానీ అసలుకే మోసం వస్తే కోలుకోలేని దెబ్బ అవుతుంది. అందుకోసమని మనం ఎలాంటి స్కీమ్స్ కడుతూ ఉన్నా, ఎట్లాంటి చిట్స్ వేసినా కొంచెం కేర్ఫుల్గా ఆచితూసి ఆలోచించి ఆ యొక్క చిట్లల్లో చేరడానికైతే ట్రై చేయండి. మనకి ఏదన్నా డౌట్ వస్తే మాత్రం మానేసేయండి, వేయడం మానేసేయండి. మన దగ్గర ఉండే రూపాయి ఈవెన్ ₹700 ఉన్నా కూడా 100 మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కాయిన్ అయితే తీసుకొచ్చి పెట్టుకోవచ్చబ్బా. ఎవరి దగ్గర తీసుకెళ్ళి మనం డబ్బులు పెట్టేసి మనశ్శాంతి లేకుండా బోర్డు తిప్పేశారని భయపడడమే కాకుండా, రీసెంట్గా తమిళనాడులో కూడా ఇదే విధంగా పరిస్థితి జరిగిందంటే తిరువళ్ళూరులో వాళ్ళు అయితే నెంబర్ ఆఫ్ బ్రాంచెస్. సో ఎక్కువ ఆశ చూపిస్తున్నారు, ఎక్కువ ఆఫర్లు పెడుతున్నారు అనేసి నమ్మైతే ఒక్క దగ్గర గోల్డ్ స్కీమ్స్ ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టడానికైతే కొంచెం ఆలోచించి పెట్టండి. తక్కువలో తక్కువైనా ఒక రొంతులో ఒక రొంతు ఒక్క రూపాయి అయినా కూడా మనకి మనసు తట్టుకోదు కదండి. అదే ఎవరో అన్నట్టు ఊరికే రావు కదా ఎవరికి రూపాయి, కష్టపడిందే. మన కష్టాన్ని ఎవరికి ఎత్తుపోయి ఇచ్చేసి మోసపోయామని ఇంకొక బాధతో బాధపడడం కన్నా కేర్ఫుల్గా ఉండడం బెస్ట్. గోల్డ్ స్కీమ్స్ వేయాలంటే ఆచితూచి ఆలోచించి అవసరం అంటేనే వేయండి, లేదంటే బెటర్ టు స్కిప్ అండి. వీలైతే మన డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకొని ఏదో ఒక సేవింగ్స్లో పెట్టుకొని దాంట్లో వచ్చే ఇంట్రెస్ట్తో మనమైతే కొనుక్కోవడం కానీ, లేదా రెగ్యులర్గా అలవాటు ఉండే షాప్స్ కానీ, రెగ్యులర్గా అలవాటు ఉండేటువంటి ఆచారాల దగ్గరకు కానీ, నమ్మకమైన వాళ్ళ దగ్గరకు కానీ వెళ్ళి చేయించుకోవడం కానీ, లేదా మనం గోల్డ్ ఎంత డబ్బులు మిగులుతుందో నెల నెలనా, 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, లేదా ఫెస్టివల్స్ టైంలోన మనకి వస్తువుగా రాదు అంటే మనకి 1 గ్రాము 2 గ్రాము కాయిన్స్ కానీ, కడ్డీలు కానీ, రూపులు కానీ ఇట్లాంటివి చేర్చి పెట్టుకొని ఒక 10-20 గ్రాములు అయినాక పెద్ద వస్తువుగా కన్వర్ట్ చేసి తెచ్చుకోవడం ఒక ఐడియా అండి. ఇట్లా కాదు మేము గోల్డ్ షాప్స్కి వెళ్ళి తెచ్చుకోవడము, కాయిన్స్ అయినా తరుగుకులు వేస్ట్ కదా, జిఎస్టీ పడుతుంది కదా తరుగుకులు లేకపోయినా అని ఆలోచిస్తే గోల్డ్ బాండ్స్ తీసి పెట్టుకోండి, అది డిజిటల్గా అండి. Number of gold digital bonds అయితే ఉన్నాయన్నమాట. గోల్డ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. ఎందులో పెట్టినా మార్కెట్ వాల్యూ ప్రకారం పెరుగుతుంది. Next at the same time మనకి ఇంకొంచెం ఆదాయం కూడా వస్తుందన్నమాట. మనకి ఎప్పుడు అవసరమో ఆ టైంకి వెళ్ళి గోల్డ్గా కన్వర్ట్ చేసి తీసుకొచ్చుకోవచ్చు అనమాట. మనం ఎక్కడ రూపాయి పెడతా ఉన్నా కేర్ఫుల్గా ఆచితూసి పెట్టడం ఉత్తమం అంటానండి. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూటిలైజ్ అయితే మాత్రం యూస్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కో రిలేటివ్కో అసలు అవసరమైన వాళ్ళకి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి అబ్బా. సో గోల్డ్ ప్రైస్ తగ్గుంది, మ్యాక్సిమం ఎంత సేవింగ్స్ పెట్టుకున్నా మన లేడీస్ తీసైతే గోల్డ్ కాయిన్స్ కనీసం ఒక రూపో ఏదో ఒకటి తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఒక 700 ఉన్నా కూడా 100 మిల్లీగ్రామ్స్తో మనమైతే ఒక 24 క్యారెట్స్ ఒక కాయిన్ అయితే తెచ్చుకోవచ్చబ్బా. నేను వీలైతే ఆ కాయిన్ 100 మిల్లీగ్రామ్స్లో ఎంత ఉంది, 200 మిల్లీగ్రామ్స్లో ఎంత ఉంది అనేది ఒక అంటే చిన్న క్లిప్ అయితే పెట్టడానికి చూస్తాను, మీకు ఒక ఐడియా కోసమే అనమాట. నచ్చితే please like and subscribe and follows my channel. నమస్తే.